నమస్కారం. ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన ఐక్యరాజ్యసమితి ప్రధాన అంగాల్లో ఒకటి అయినటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ, దాన్నే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటారు. అది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో నూట యాభై దేశాలు యొక్క సభ్యులున్నారంటే ప్రపంచ మానసిక ఆరోగ్య సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ పదిని ప్రపంచ మానసిక ఆరోగ్య దినంగా ప్రకటించడం అనేది జరిగింది. ఇది చారిత్రక నేపథ్యం. అంటే ప్రపంచంలోనేంటి మనుషుల్లో మానసిక స్థితి అంటే మనస్సుకి సంబంధించినటువంటి అనారోగ్యం కలిగిన వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు బాగుండాలి, అటువంటి వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ బాగా జరగాలి, తర్వాత ఏంటి ఏ పరిస్థితుల్లో అది వస్తుంది అనే విషయం మీద ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు ఈ రోజుని అంటే అక్టోబర్ పదిని ప్రపంచ మానసిక ఆరోగ్య దినంగా ప్రకటించడం అనేది జరిగింది. దీని గురించి సంక్షిప్తంగా కొన్ని చారిత్రక నేప నేపథ్యం ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదటిసారిగా ఈ ప్రపంచంలోనే అన్ని దేశాల్లోనూ కూడా మానసిక ఆరోగ్య సమస్యల మీద ఒక అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాల్లో అక్టోబర్ పదో తారీఖుని ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవంగా జరపాలని నిర్ణయించడం అనేది జరిగింది. కానీ ఏంటంటే దీనికి అసలు మానసిక ఆరోగ్యం లేకపోయినట్లయితే మానసిక ఆరోగ్యానికి కారణాలు ఏమిటి, దాని రకాలు ఏమిటి, దీనికి నివారణ ఏమిటి అనే ఒక పాయింట్ వైజ్గా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే సాధారణంగా ఏంటంటే పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా, శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఆరోగ్యంగా ఉండాలని మనం అందరూ కోరుకుంటాం. కానీ విధివశాత్తు పూర్వజన్మ కర్మ ఫలితంగా కాస్త వైకల్యం అనేది ఏర్పడటం అనేది జరుగుతుంది. ఇది ఒక ఆధ్యాత్మికంగా చూసినా లేదా శారీరకంగా లోపాలు ఉండొచ్చు, దాన్ని ఫిజికల్లీ ఛాలెంజ్ అంటారు. కానీ మానసికంగా అనారోగ్యం ఉన్నట్లయితే వాళ్ళని ఏమంటారంటే మెంటల్లీ రిటార్టెడ్ పర్సన్స్ అంటారు అన్నమాట. దీనికి mentally retarded persons are of two types అన్నమాట. అంటే సాధారణంగా ఏంటంటే వాళ్ళ వయసు పెరుగుతుంది పాపం, వాళ్ళకి స్పృహ తెలుస్తుంది, స్పృహ తెలియకుండా ఉండదు, తెలుస్తుంది. కానీ వాళ్ళకి మానసిక ఎదుగుదల అనేది వాళ్ళకి తెలియదు అన్నమాట. అంటే ఏంటి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏమిటి అనేది నాగరిక ప్రపంచంలోనేంటి విద్యార్థులతో కలిసి వాళ్ళు ఉండరు. అంటే వాళ్ళది ప్రత్యేకంగా ఏంటంటే మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ అండి. వాళ్ళకి విశాఖపట్నంలో కూడా ప్రత్యేకంగా రాణి చంద్రమతీ దేవి అనేది ఒక హాస్పిటల్ ఒకటి ఉందన్నమాట. అది కాకుండా కొన్ని సందర్భాల్లో ప్రమాదాల్లో కానివ్వండి, మైండ్ అప్సెట్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఏం చేయాలంటే ఓ రకమైన ఏంటి భయానికి లోనవుతారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి అటువంటి సందర్భాల్లో కొద్దిగా మైండ్ వాళ్ళకి పని చేయకపోవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే తలకి బాగా దెబ్బ తగిలినప్పుడు కానీ మనకి చిన్న వాళ్ళకి మానసికంగా ఎదుగుదల అనేది పెద్ద సరిగా ఉండదు. మరి అటు అటువంటి పాత్రను కూడా మనం స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ దానికి మంచి ఉదాహరణ అన్నమాట. అంటే వాళ్ళకి మానసిక ఎదుగుదల ఉండదు, కానీ వాళ్ళు అందరితో కలుస్తారు, మాట్లాడతారు, చేస్తారు. కానీ మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ పాపం అలా కాదు. మెంటల్లీ రిటార్డెడ్ ప్రత్యేకంగా ఏంటంటే టీటీడీ దేవస్థానం వాళ్ళు అటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా పాఠశాలలు అనేవి కూడా పెట్టడం జరిగింది అన్నమాట. అంటే చెవిటి కానీ, మూగ కానివ్వండి, లేకపోతే మెంటల్లీ రిటార్డెడ్ కానీ ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఇంకా మూడో తరహా ఏంటంటే ఆరోగ్యంగానే ఉంటారు వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. కానీ ఏంటంటే వాళ్ళు పట్టింది మాత్రం జరగాలి. వాళ్ళు అనుకున్న జరగకపోతే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు అన్నమాట వాళ్ళు. అటు అంటే ఏంటి, జీవితంలో ఏదైనా విఫలమైనప్పుడు కానీ, పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడు కానీ, ప్రేమలో విఫలమైనప్పుడు కానీ, లేకపోతే అనుకోని జరగనప్పుడు కానివ్వండి, వాళ్ళకి విపరీతమైన కోపం అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. అంటే అటు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే అబ్నార్మల్ బిహేవియర్స్ వాళ్ళకి చేస్తుంటారు అన్నమాట. అంటే వా అటువంటి వాళ్ళ యొక్క కొన్ని స్థితులు ఉంటాయి. అంటే స్క్రిజోఫీనియా అంటారు దాన్ని. అంటే వాళ్ళకి ఏంటంటే డిజార్గనైజ్డ్ స్పీచ్, వాళ్ళు ఏం మాట్లాడతారో అర్థం కాదు. అలాగే ఏంటంటే హాలోసినేషన్స్ వస్తుంది. అంటే ఎక్కడేదో చప్పుడు వినపడుతుంది, ఎవరో మాట్లాడుతున్నారు, ఏదో జరుగుతుంది, అదిగో వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు అని. అంటే వాళ్ళు వాళ్ళు ఏంటంటే దాన్ని హాలోసినేషన్స్ అంటారు దాన్నే ఇంగ్లీష్లో. అలాగే నెగిటివ్ సిమ్టమ్స్ అంటే నాకు ఏదో జరిగిపోతుంది, ప్రమాదం వచ్చేస్తున్నామో అని, అంటే ఎక్కువగా కొత్త వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడరు, పది మందితోనూ కలవరు వాళ్ళు. వాళ్ళు ప్రత్యేకంగా లోన్లీ ఫీల్ అవుతుందన్నమాట. అంటే ఏంటి, ల్యాక్ ఆఫ్ మోటివేషన్ ఉండదు వాళ్ళకి. తర్వాత టేక్ ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడో ఏదో జరిగింది కదా అని ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అని అనుకుంటుంటారు అన్నమాట. ఈ ఆ రకమైన మనుషులకి పాత్ర ఏంటంటే మూగ మనసు సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఉంటాడు. ఎప్పుడో సుడిగుండాల్లో జరిగింది ఆ ప్రమాదం జరిగింది కదా, ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన భ్రాంతి, ఒక రకమైన భయం, భయంతో కూడుకునేటువంటి బిహేవియర్ ఉంటుందన్నమాట. అంటే డిజార్గనైజ్డ్గా మాట్లాడటం, అంటే ఒక ఆర్గనైజేషన్ అనేది అన్నమాట. అందుకోసం ఏంటంటే వీటి వీటిని ఏమంటారంటే మానసిక రుగ్మతలు అంటారన్నమాట.
వాళ్ళు చూడకుండా చూసినా ఎదురుకుండా మర్డర్ జరిగిందనుకోండి, వాళ్ళ మనసు చలించిపోతుంది. అంటే అంటే హింస కానివ్వండి, చిన్నతనంలోనే గాయాలు తగిలినప్పుడు కానీ, లేకపోతే పిల్లల్లో తర్వాత ఏంటంటే కొంతమంది ఏంటంటే తల్లి తండ్రి లేకపోయినట్టు ఎదురుగుండానే సరే పెద్ద యాక్సిడెంట్ అయ్యి వాడు పోయినట్లయితే అటువంటి వాళ్ళకి అంటే మనసు చాలా రకమైన అంటే వైకల్యానికి గురవుతారు. అంటే ఏంటి వాళ్ళు మెంట దాన్ని ఏమంటారంటే డిప్రెషన్ అంటారు. సాధారణంగా ఏంటంటే ఎవరైనా సరే అనుకూలం జరగకపోయినట్లయితే మనం డిప్రెషన్ లోనవుతుంటారు. కానీ వీళ్ళ స్థాయి అలా కాదు, ఇంకా మరీ దారుణంగా ఉంటుందన్నమాట. అందుకోసం ఏంటంటే ఈ మారుతున్న ప్రపంచంలో యువత అలవాట్లు కూడా అంటే అంటే గంజాయి కానీ, లేకపోతే మా ఇది మత్తు మంద పదార్థాలు వాడు కానీ వాడకం వలన అలవాటు అయిపోయిన తర్వాత లేకపోయినట్టయితే పిచ్చికిపోతుంది వాళ్ళకి. అంటే ఒక రకమైన ఏంటి మత్తు మందికి అలవాటు పడిపోయినట్లయితే వాళ్ళలో కూడా ఏంటి చిత్తభ్రమణకి గురవుతూ ఉంటారు అన్నమాట. అందుకోసం ఏంటంటే వాళ్ళు పరి కొంతమందికి ఏంటంటే వాళ్ళు అనుకునే రకంగా గౌరవం ఇవ్వకపోయినా, లేకపోతే వాళ్ళ యొక్క మనసుకి బాధ కలిగేట్టు మాట్లాడినా వాళ్ళకి ఏంటంటే వచ్చేది ఏంటంటే మానసికంగా వాళ్ళు పెట్టేసుకుంటారు. అంచేది కొంతమంది అంటారు, ఓరే వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకరా, వాడిని బాధ పెట్టకంటారా, కాస్త వాడు చాలా మెంటల్లీ వీక్ వాడు, అంటే ఏదైనా సరే విమర్శల్ని తట్టుకునే శక్తి లేదురా, వాడిని ఎవరిని తిడితే వాడు భరించలేడురా, ఇంకా వాడిని వదిలేసేయండి అంటారు. అంటే ఏంటి, ఏ వ్యక్తి అయినా సరే మానసికంగా కొంత బలహీనత కలిగి ఉన్నట్లయితే, అంటే ఏది తట్టుకోలేకపోవడం, ఏ మాటను తట్టుకోలేకపోవడం, ఎవరైనా సరే ఏదైనా అన్నట్లయితే, ఏదైనా విమర్శించినట్లయితే తట్టుకోలేకపోవడం అని ఉంటుందన్నమాట. అంటే కొంత మానసికంగా బలహీనత కలిగి వాళ్ళ యొక్క ఏదైనా ఇబ్బంది కలిగిన వాళ్ళని మనం ఏమంటారు అంటే స్క్రిజోఫీనియా అంటారన్నమాట. అంటే స్క్రిజోఫీనియాలో చాలా టెస్ట్స్, డిల్యూజన్స్ ఉండొచ్చు, డిజార్గనైజ్డ్ పర్సన్స్ స్పీచ్ ఉండొచ్చు, తర్వాత హాలోసినేషన్స్ ఉండొచ్చు, తర్వాత నెగిటివ్ సిమ్టమ్స్ ఉండొచ్చు, అబ్నార్మల్ మోటార్ బిహేవియర్ ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయన్నమాట. కానీ వీటికన్నిటికీ కూడా ఏంటంటే కొన్ని మెడిటేషన్స్ ఉన్నాయి. జీవితంలో విఫలం చెందిన వాళ్ళకి చాలా వాళ్ళు బాధపడే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కౌన్సిలింగ్స్ ఉంటాయి. మరి బివి పట్టాభిరామరావు గారు కానివ్వండి, తర్వాత ఏంటంటే యండమూరి వీరేంద్రనాథ్ కానివ్వండి, వాళ్ళు సైకాలజిస్టులు, సైకో సైకోథెరపీ చేస్తుంటారు. అంటే ఏదైనా సరే అంగం తేడా వచ్చినట్లయితే ఫిజియోథెరపీ ఏ విధంగా అయితే చేస్తారో ఇక్కడ కూడా ఏంటంటే సైకోథెరపీ అనేది చేయటం అనేది జరుగుతుందన్నమాట. అలా కాకుండా ఏంటంటే డాక్టర్స్, మానస డాక్టర్ గారు మన రాజమండ్రి ఉన్నారు కర్రి రామారెడ్డి గారు, ఎంతోమందికి మానసికంగా బాధపడే వాళ్ళకి, మానసికంగా అనారోగ్యంగా బాధపడే వాళ్ళకి కర్రి రామారెడ్డి గారు దానాయపేటలో మానస ఆసుపత్రి అనమాట. దాని పేరే మానస. ఆయన యోగ్యుడు, ఎన్నో డిగ్రీలు సంపాదించే నిత్య విద్యార్థి. అటువంటి అక్కడ అటువంటి ఏంటంటే ఈ మానసికమైన రుగ్మతలు ఉన్న వాళ్ళకే ఈ ఫీల్డ్ చికిత్స కోసం ఏంటంటే లాంగ్ టర్మ్ కొంతమంది మెడిసిన్స్ వాడుతుంటారు, కొంతమంది ఏంటంటే కొంతమంది తగ్గిపోతూ ఉంటుంది. ఇది కాకుండా మా చిన్నప్పుడు అనేవారు పిచ్చెక్కితే వాళ్ళని పెరికేరు తీసుకెళ్ళండి అనేవారు. అంటే ఏంటంటే ఆ గ్రామంలో కూడా మందు ఇచ్చేవారు, నేటి వైద్యం అన్నమాట. అంటే ఏంటి మా చూడకని దృశ్యాలు అది మనం చూసినట్లయితే మనం అనుకున్న రీతిలో మన ఏదైనా సరే ఇబ్బంది కలిగేటంటే మనసుకి బాగా వ్యాకులపాటు కలిగినట్లయితే వాళ్ళు నా చిత్త వాళ్ళ చిత్తం పనిచేయదు, మనసు బుద్ధి పనిచేయదు మాట. ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు. ఓ చేతిలో ఏముందో అది వచ్చి కొట్టేస్తారు కూడా. అంటే అంచేతే ఓ సామెత ఉంది, పిచ్చివాడి రీతిలో ఛాయ్ రాయి అన్నట్టు అన్నమాట. అంచేతంటే అటువంటి వాళ్ళతో మనం ఎక్కువగా వాగ్వాదం చేయకూడదు. కొంతమందికి ఏంటంటే తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటే మూడు కాళ్ళే, అవును నిజం కరెక్టే మూడు కాళ్ళే అని అనమాట. వాళ్ళతో వాదించకూడదు. కొంతమంది వాడు పిచ్చాడు రా, వాడిని వదిలేయండి బాబు అంటారు. అందుకోసం అంటే ఏంటి, మానసిక పరిపక్వత లేకపోయినట్లయితే సమాజం చాలా ఓర్పుతో వాళ్ళని భరించాలి. ఇది చెప్పి దీని మెసేజ్ అది. పాప అటువంటి వాళ్ళు ఉంటారు, పాపం ఓ సరిగ్గా మాట్లాడలేని వాళ్ళు ఉంటారు, లేకపోతే సరిగ్గా ఏంటంటే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకోలేని వాళ్ళు ఉంటారు. కొంతమంది చూస్తుంటాం మెంటల్లీ పాపం కాస్త ఎదుగుదల తక్కువగా ఉన్నవాళ్ళు. వాళ్ళని చూసి ఏంటంటే మనం ఓ రకమైన ఏంటి సింపతి కావాలి, అటువంటి వాడికి సేవ చేయడం, అటువంటి తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి, వాళ్ళని కూడా గౌరవించాలి. అది మన యొక్క సంస్కృతి. అందుకోసం ఏంటంటే వాళ్ళు కొంతమంది ఎవరితో మాట్లాడరు, పాపం అరుస్తూ ఉంటారు, గట్టిగా అరుస్తూ ఉంటారు, లేకపోతే ఏవో చప్పుడు చేస్తుంటారు, ఏదో కాస్త వాళ్ళు మాట వాళ్ళ యొక్క డిలీజన్లో ఉంటారు అన్నమాట. వాళ్ళు ఒక భ్రమంలో ఉంటుంటారు, ఏదో భయంలో ఉంటారు, ఏదో వాళ్ళు వాళ్ళకి దానికోసం కూడా ప్రత్యేకంగా యాప్స్ కూడా వచ్చాయి. వాళ్ళు ప్రత్యేకంగా చదువుకోవడానికి కూడా వాళ్ళకు సిలబస్, వాళ్ళకు పుస్తకాలు కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఏంటి, సైన్స్ సాంకేతికత అభివృద్ధి చెంది కొద్దీ కూడా వాళ్ళల్లో కూడా ఈ మానసిక రోగులకు కూడా కొంత ట్రీట్మెంట్ ఇవ్వడానికి అనేకమైన ఉపకరాలు అనేవి, పరికరాలు అనేవి కూడా డెవలప్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంటే అంటే ప్రచార సామగ్రి కూడా అభివృద్ధి చేయడం, ఈ సంవత్సరానికి ఒకసారి ఇది పెట్టడం వల్ల దాని యొక్క లాభం ఏంటి అంటే ఈ మానసిక రోగులు మానసిక ఆరోగ్యానికి ఇబ్బంది కలిగి అనారోగ్యం కల్పాలిన వాళ్ళు అన్న వారికి ఏంటంటే మెంటల్ హెల్త్ కోసం ఇది ఎవ్రీబడీస్ రైట్, ప్రతి వారికి కూడా అది మనం ఇవ్వాలి, కలగచేయాలి. అంటే మెంటల్ హాస్పిటల్స్ అనేవి కూడా మెంటల్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళకి మందులు ఇవ్వటం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం, తర్వాత ఏంటంటే దీర్ఘవ్యాధి ఉన్న వాళ్ళకి ఏంటంటే మరొక కొంత కొంతకాలం పాటు వాళ్ళ యొక్క వాతావరణం మార్చడం, ఎన్విరాన్మెంట్ మార్చడం, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడడం, వాళ్ళకి కావాల్సిన పరిసరాలని క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా మనం చేయవలసిన పని. అసలు ఎందుకు మరి ఇలాగా పాపం పుడతారు పిల్లలు అంటే తల్లిదండ్రులు చేసుకున్న ఓ రకంగా వాళ్ళ యొక్క కర్మగా కొంతమంది భావిస్తారా, తర్వాత ఏంటంటే పిల్లలు చేసుకునే కర్మగా భావిస్తారా? ఏవీ కాదు, జన్మ అంతేనండి. కొంతమంది ఏంటంటే అంచేతే మనం సనాతన ధర్మంలో మనం అంటుంటారు, మనం చేసుకున్నది మనకే, మన పెద్దవాళ్ళు చేసినా మనకే, మన వాళ్ళు పిల్ల మనం చేసినా పిల్లలకే. అందుకోసం ఏంటిది భగవంతుని నిందించి ఉపయోగం లేదు. అటువంటి వాళ్ళు ఏంటంటే దివ్యంగా మనం వాళ్ళని దేవుడితో సమానంగా మనం వాళ్ళ సేవ చేయాలి. అది అంతకంటే వాళ్ళ చిన్నతనం చేయడం కాదు. అటువంటి మానసికంగా అనారోగ్యంతో ఉన్న వాళ్ళని వాళ్ళకి మనం దేవుడికి సేవ చేసినట్టుగానే భావించాలి. వాళ్ళకి సేవ చేయటం, వాళ్ళు విసుక్కోకూడదు. వాళ్ళు గట్టిగా వాళ్ళ ఏంటంటే వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పులు వచ్చినా సరే భగవంతుడు అటువంటి వాళ్ళకి సహనం ఇస్తాడు. తల్లిదండ్రికి అటువంటి తల్లిదండ్రులకి కూడా సహనం ఇస్తాడు. అందుకోసం అటు వారి పట్ల రకం ఏంటంటే ఒక మంచి సహనంతో, ఓదార్పుతో మనం వాళ్ళని చేతనవుతే కాస్త ఏదైనా సేవ చేయాలి, లేకపోతే కాముగా మనం ఉండాలి. అంతేగాని వాళ్ళని చిన్నతనంగా మాట్లాడడం కానీ వాళ్ళని ఎక్కిరించడం కానీ చేయకూడదు. చాలా తప్పు, మహాపాపం అది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే అనారోగ్యంగా, శారీరక ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని గురించి చూసి కానీ, మానసికంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళని చూసి కానీ ఎప్పుడు కూడా గేలి చేయకూడదు. అది ధర్మం కాదు. చేతనైతే ఉపకారం చేయి, సేవ చేయి, లేదా ధర్మం ధర్మం పెట్టే. నిజంగా దేవుడు అటువంటి వాళ్ళలోనే ఉన్నాడు. అందుకోసం ఆ రకంగా ఏంటంటే మనకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కోసం ఈ ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అనేది ఈరోజు పెట్టడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ పది. ఇది ఈయనకి ఏంటంటే నూట యాభై దేశాల సభ్యులు ఉన్నారండి. మరి ప్రపంచ ఆరోగ్య మానసిక ఆరోగ్య సంస్థ అనేది అది మరి మరి మీకు తెలుసో తెలీదో, ప్రపంచ మానసిక ఆరోగ్య సంస్థలో నూట యాభై దేశాల యొక్క సభ్యులు ఈ సంస్థ ఈ రోజున మాత్రమే మానసిక ఆరోగ్య దినంగా ఉండాలన్నమాట. దీనికోసం ఏంటంటే ఒక మంచి వాతావరణాన్ని కల్పించాలన్నమాట. మరి ఓ చెప్తున్నాను, నా యొక్క అనుభవం కూడా చెప్తున్నాను. నేను ఇది ఉద్యోగంలో ఉన్నప్పుడు కైకలూరులో వర్క్ చేసేవాడిని. అక్కడ పనిచేసినప్పుడు మాతో పాటు ఇన్మేట్ ఉండేవాడు, మాతో భోజనం చేయడానికి హోటల్లోనే. వాళ్ళ తల్లి పక్కనే ఆ పక్కనే ఎదురుగుండానే ఉండేది, ఆ కుర్రాడు పక్కనే ఉంటే ఏంటంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చింపురు జుట్లు వేసుకుని బట్టలు చిరిగిపోయినట్టు ఉండి ఉండేది మాట. ఏమిటి ఇలా ఉంది ఏమిటి అనేటప్పటికి ఏంటంటే అక్కడ ఏంటంటే తన కొడుకు తనకు తెలియకుండా ఎవరినో ప్రేమించాడనే విషయం తెలిసి మొడములాన్నే ఆ అమ్మాయి ఏంటంటే ఆవిడ అలా పిచ్చికిపోయింది. అంటే పిచ్చిదానిలాగే పిచ్చి పిచ్చి ప్రవర్తనలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ అబ్బాయి లేదమ్మా నువ్వు పెళ్లి నువ్వు అనుకున్నట్టే నువ్వు నీ నీ ఎవరవుతావు అనుకుంటావో వాళ్ళకే నేను పెళ్లి చేసుకుంటాను, ప్రేమించిన అమ్మాయిని నేను త్యాగం చేస్తాను అని ఎప్పుడైతే అన్నాడో ఆ అమ్మాయి అప్పుడు సెట్ అయింది, పిచ్చిపోయింది. అంటే ఏంటి, ఇవి కంప్లీట్గా ఈ డిజార్డర్ అనేది ఎంతోసేపు కొంతకాలం ఒక ఏడాది రెండేళ్ళలో ఉంటే వాళ్ళు అనుకున్నది అంటే ఏంటి, ఇది సాధారణంగా ఇటువంటి మెంటల్ హిల్ హెల్త్ అనేది క్యూర్ అయిపోతుంది కొంతమంది, కొంతమంది క్యూర్ అవ్వదు. మెంటల్ రిటార్డెడ్ వల్ల కొంతమంది క్యూర్ అవ్వదు, అవుతే అవ్వచ్చు మెడిసిన్స్ వల్ల, వారి అదృష్టాన్ని బట్టి మెడిసిన్స్ అవుతే అవ్వచ్చు. ఇంకేంటి ఇవన్నీ నేను ఉదాహరణ చెప్తున్నానంటే, నేను ఆ అబ్బాయి, ఆయన పేరు మ్యారేజ్, నాకు బాగా హితుడు కూడా విజయవాడ, నేను వెళ్ళాను మ్యారేజ్కి. ఆవిడ కూడా అప్పటిదాకా పిచ్చి పిచ్చిగా ఉండే ఆవిడ కూడా ఎప్పుడైతే టర్న్ అప్ అయి మైండ్ టర్న్ అప్ అయిపోయింది. అంటే ఎప్పుడైతే తను అనుకున్న పని జరగలేదో, తద్విరుద్ధంగా జరిగిందో, మనిషికి ఎక్కిది ఏంటంటే పిచ్చే. వాడు పిచ్చాడు రా, వాడు వదిలేండి రా, వాడు వాడికి పిచ్చిరా వాడి వాడు ఏమనుకుంటే అది చేసేయాలి, గొడవ పెట్టకండి అంటారు. అందుకోసం ఏంటంటే మనసుని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. మనసు అనేది నివారములు లాంటిది, మన యొక్క ధర్మాస్ ప్లాస్కోలో ఉన్నటువంటి ములు లాంటిది. మనసుని బాధ పెట్టకండి, ఎదుటివారి యొక్క మనసుని బాధ పెట్టద్దు, పరుషంగా మాట్లాడద్దు, చేతనైతే ఉపకారం చేయి, లేదా దండం పెట్టేసేయి, అంతేకాని ఎదుటివారి మనసుని బాధ పెట్టద్దు. ఈ సందర్భంగా ఏంటంటే ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అక్టోబర్ పది. మరి చాలా ఎక్కువగా చెప్పాను అనుకోవద్దు. మరి నా యొక్క ప్రసంగాన్ని మీరు విన్నందుకు, మీరు మీకు నచ్చినట్లయితే మరి కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, ఇది ఇంకొకరికి షేర్ చేయండి. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.